హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ బుద్ధుడిని చూసారా ఎంత బాగుందో అని, ఎంత బాగుందో కదా. ఇదండి కాకినాడలో చొల్లంగి తీర్థం అని జరుగుతుందనమాట. ఆ టైంలో తీర్థానికి వెళ్ళాం మేము. వెళ్తే ఇది తీసుకున్నాం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది కబోర్డ్లో పెట్టాను, ఎందుకో తెలీదు, అప్పటి నుంచి వీడియో తీసి చూపించాలి అనిపించింది. కానీ టైం దొరక్క, స్కూల్కి వెళ్ళడం దానివల్ల నాకు టైం అనేది దొరక్క పెట్టలేదు. ఈరోజు ఎందుకో అలా చూస్తుంటే పెట్టాలి అనిపించింది అనమాట. తర్వాత అండి ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా సరే మన హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. అది ఏంటంటే బ్లడ్ అనేది లేకుండా ఉండడము అనేది చాలా ఇప్పుడు అందరూ అనుభవిస్తున్నటువంటి కంప్లైంట్ కదా. ఆ బ్లడ్ లేకపోవడం వల్ల మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయని డాక్టర్స్ మరీ మరీ చెప్తూ ఉంటారు. అది నా విషయంలో జరిగిందనమాట. రాత్రి ఆ హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్తే చెప్పారనమాట, బ్లడ్ అనేది చాలా తక్కువ ఉంది, బ్లడ్ ఎక్కించాలి అని. అందుకే ఎవరైనా సరే బ్లడ్ తక్కువగా ఉంటే నెగ్లెక్ట్ చేయకండి, మంచిగా ఫుడ్ అది తీసుకోండి. ఏంటంటే మెయిన్ మంచి ఫుడ్ తీసుకుంటున్నప్పటికీ కూడా మనకి డైజెషన్ ప్రాబ్లము ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఒకసారి డాక్టర్ని కలిసి మనము ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం అనేది బెటర్ అనమాట. మీరేమంటారో చెప్పండి.